ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన ఈ వ్యక్తి ఇప్పటికీ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎవరికైనా సరే వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేస్తే పర్సనల్ రీడింగ్స్ అయితే ఇస్తామండి. పర్సనల్ రీడింగ్స్ అనేది పూర్తిగా ఛార్జబుల్ అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ ఇస్తారనమాట, ఫ్రీగా అయితే ఉండవండి. అండ్ రీడింగ్ యొక్క కాస్ట్ అయితే మూడు వందల నుంచి వెయ్యి రూపాయల లోపల ఉంటుందన్నమాట. సో ఎవరైనా సరే మీ మీ ప్రాబ్లంకి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మీ ప్రాబ్లం ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పండి. అయితే త్రీ హండ్రెడ్ నుంచి వెయ్యి రూపాయల వరకు, I mean మూడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఛార్జెస్ ఉంటాయన్నమాట, రీడింగ్ యొక్క ఛార్జెస్. సో మేము పే చేయగలము అనుకున్న వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగి వాళ్ళ ప్రాబ్లం మొత్తం చెప్పేసి వాటికన్నిటికి మనం రిప్లై ఇచ్చిన తర్వాత మనీ ఇప్పుడు పే చేస్తున్నామంటారు, ఇంకా సైలెంట్ అయిపోతున్నారనమాట. సో అలా టైం వేస్ట్. అండ్ వాళ్ళతో చాట్ చేసినప్పుడు నిజంగా ఈ పర్సనల్ రీడింగ్ అవసరం ఉండి మనీ పే చేసి రీడింగ్ తీసుకునే వాళ్ళు వాళ్ళకి టైం అనేది ఇవ్వలేము కదా. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, కొంతమంది ఏంటి అంటే లైఫ్ లాంగ్ మాతోనే ఉండేలా చేస్తారా, మాకు దూరమైన వ్యక్తి మా దగ్గరికి వచ్చేలా చేస్తారా, ఇలా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. ఇలా చేయలేమండి. ఇవి ఇలా ఏమంటారు, మంత్రాలు తంత్రాలు ఇవన్నీ ఏమీ ఉండవండి. కేవలం మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, వాళ్ళ ఆలోచనలు, మీ మీద వాళ్ళకి ఇష్టం ఉందా లేదా, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, మళ్ళీ మీరు లైఫ్లో రీయూనియన్ అవుతారా లేరా లేదా మీరు వాళ్ళ కోసం వెయిట్ వెయిట్ చేయొచ్చా, ఇలా మీ సిచ్యువేషన్ బట్టి మీకు అర్థం కాని క్వశ్చన్స్ కానీ మీ ప్రాబ్లమ్స్ కానీ, సో వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ మనసులో మీ గురించి వాళ్ళు ఏమైనా చెప్ప చెప్పలేకపోతే అవి అవన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. అంతేగాని వాళ్ళు వచ్చేలా చేసేది ఇవంతా ఏముండదండి. సో ఇదన్నమాట. సో త్రీ మూడు వందల నుంచి వెయ్యి రూపాయల లోపల రీడింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. పే చేయగలమన్న వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. నెంబర్ అయితే డిస్ప్లేలో ఉంది కదా, ఇదేనండి. వాట్సాప్ చేయొచ్చు లేదా కాల్ కూడా చేయొచ్చు అనమాట. సో ఫ్రీగా ఉంటే కాల్ ఆన్సర్ చేస్తాను.
సో ఏంటి ఇవాళ టాపిక్ వచ్చేసి మీ నుండి విడిపోయిన ఈ వ్యక్తి ఇప్పటికీ మీ గురించి ఆలోచిస్తున్నారా అనేదే కదా మన టాపిక్. మీ నుండి విడిపోయిన ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు, ఆలోచించే అవకాశం కూడా ఉందన్నమాట. వాళ్ళు మీతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఫీలింగ్స్ కానీ, వాళ్ళ ఇష్టాలు, లేదా మీరిద్దరు మాట్లాడుకున్న ఆ మాటలు కానీ, ఆ సమయము, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళకి గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. ఈ వ్యక్తి ఎలాంటి వారంటే ఎటువంటి ఫీలింగ్స్ని కానీ ఇష్టాన్ని ఏది కూడా బయట పెట్టే వ్యక్తి కాదండి. చాలా కఠినంగా ఉంటారు, కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణగా చాలా మంచి పద్ధతిలో ఉంటారనమాట. సో ఈ వ్యక్తి ఏంటంటే చూడడానికి ఏమో చాలా స్ట్రిక్ట్గా గంభీరంగా కని ఉంటారు. కాకపోతే ఏంటి అంటే వాళ్ళ ఫీలింగ్స్గా వాళ్ళ మనసులో మైండ్లో చాలా ఆలోచనలు, చాలా ఇష్టము ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ అవంతా ఏంటంటే బయట చూపిరనమాట. మొత్తం కూడా లోపలే పెట్టేసుకొని బయటికి మాత్రం గంభీరంగా కనిపిస్తారు. బట్ లోపలైతే వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది. సో ఇవంతా కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరనమాట. సో అలానే ఈ వ్యక్తికి ఏంటంటే మీ పైన ఒక మంచి ఒపీనియన్ ఉంది. అలానే మీ నుండి అంటే మీ ఇద్దరు కలిసిన సమయం కావచ్చు, మాట్లాడుకున్న మాటలు కావచ్చు, ఇవన్నీ ఏవైనా సరే వాళ్ళకి చాలా జ్ఞాపకాలు అయితే ఉన్నాయండి. అలానే కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. సో మిస్ కాకుండా ఏం లేదండి. సో బయటికి మాత్రమే వాళ్ళు నాకేం ఫరక్ పడదు అన్నట్లున్నారు. ఖచ్చితంగా మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలానే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట. ఈ వ్యక్తికి చాలా ఎమోషన్ అయితే ఉందండి. అలానే మీ మీరు వాళ్ళకి చాలా ముఖ్యమైన వారు, అంటే ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పి కూడా అనుకుంటున్నారు. వాళ్ళల్లో అంటే వాళ్ళలో మీరు మీ I mean వాళ్ళకి మీలో నచ్చే గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీరు వాళ్ళకి బాగా అలవాటైపోయారనమాట. సో వాళ్ళు ఏంటంటే మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు మీరే తనకి అన్నీ, అంటే మీరు వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిలా ఉన్నారనమాట. అలానే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీకు ఒక స్పెషల్ ప్లేస్ అంటారు కదా వాళ్ళ లైఫ్లో, అంటే ఒక ప్రత్యేకమైన స్థలం అయితే I mean స్థానం ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలానే మీకు మంచిగా ఒక అవకాశం కూడా ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారనమాట. అలానే ఈ వ్యక్తి ఏంటంటే మీతో తిరిగి మళ్ళీ ముందులాగా, అంటే ముందు మీ మధ్య ఎటువంటి బాండింగ్ ఉన్నిందో అలాంటి బాండింగ్ అనేది వాళ్ళు కావాలి, మళ్ళీ అలానే అంతే ఒక మంచి స్టేబుల్ రిలేషన్షిప్ని మీతో బా బిల్డ్ చేసుకోవాలని చెప్పి కూడా అనుకుంటున్నారనమాట. ఇలా మీ గురించి, మీ మధ్య ఉన్న బంధం, పాస్ట్లో మీ మధ్య ఉన్న బంధం గురించి, మీరు కలిసి మాట్లాడుకున్న మాటల గురించి, సో ఒక స్వీట్ మెమోరీస్ ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటూ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారండి. వారు మీతో ఉన్న అనుబంధాన్ని అనుబంధాన్ని వాళ్ళు చాలా రెస్పెక్ట్గా చూస్తారనమాట. కొన్ని సందర్భాల్లో ఏంటంటే వాళ్ళ మనసులో ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. సో అంటే మీ మీద ఇష్టం కావచ్చు, ఫీలింగ్స్ కావచ్చు, లేకుంటే మీతో ఉండాలి లైఫ్ లాంగ్, మీరు తనకు కావాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కదా. ఇవేవి కూడా వాళ్ళు బయటకు పెట్టరనమాట. ఎమోషన్ని చాలా కంట్రోల్ చేసుకుంటారండి. అసలు ఎమోషన్ ఈ ఇతనికి లేదా ఈ అమ్మాయికి ఎవరికైనా కావచ్చు, ఇంత అసలు ఇష్టమే ఉండదా, అసలు ఏ ఏ ఎమోషన్ ఏ ఫీలింగ్స్ ఉండవా అని మనకు అనిపిస్తుంది. బట్ వాళ్ళైతే చాలా ఎమోషనల్గా చాలా ఇష్టంగా ఉంటారనమాట. అయితే ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఇంకా చాలా చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉన్నారండి. ఇంకా చాలా ఇష్టంగా మీకు ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పి కూడా అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో ఏంటి అంటే మీ ఇద్దరి మధ్య బంధం అనేది చాలా స్ట్రాంగ్ అయితే అవుతుందన్నమాట. సో అదేంటంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కూడా ఉంటుందండి. సో అంటే మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కూడా బాగుంటుంది. సో ఏదైనా కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటే మాత్రం కూర్చొని ఇద్దరు కూడా డిస్కస్ చేసుకోండి. నేను తగ్గను నేను తగ్గనని అనుకోకుండా ఎవరో ఒకరు ఒక స్టెప్ తగ్గి మాట్లాడుకొని మీ మధ్య బాండింగ్ అనేది బిల్డ్ చేసుకోండి. సో ఏంటంటే ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ వ్యక్తి అయితే ఎమోషనల్గాను సో ప్రాక్టికల్గాను అన్ని విధాలుగా మీకు మీతో కనెక్ట్ అయి ఉన్నారు. మీ విషయంలో వాళ్ళు చాలా పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. ఇంత ఇష్టం, ఇంత ప్రేమ, ఇంత ఫీలింగ్స్, ఇంత ఎమోషన్ ఉన్నా సరే ఆ వ్యక్తి ఏది కూడా బయట పెట్టకుండా తనలో తానే పెట్టుకొని బయటకు మాత్రం గంభీరంగా కనిపిస్తూ ఏం ఫరక్ పడదు అన్నట్లు ఉన్నారండి. ఖచ్చితంగా చాలా ఎక్కువగానే మీ గురించి ఈ వ్యక్తి గుర్తు చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారనమాట. మళ్ళీ మీ మధ్య జరి మీ మధ్య మంచి బంధము, ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అనేది ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారండి. ఇదండి ఇవాల్టి రీడింగ్, చాలా చిన్న రీడింగ్ అనమాట. సో పాజిటివ్ రీడింగ్ కదా, క్లైమ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో మీరంటే చాలా ఎమోషనల్గా కూడా మీతో కనెక్ట్ కనెక్ట్ అయ్యి ఉన్నారండి. చాలా ఎమోషనల్ పర్సన్ ఇతను, కానీ బయటకు కనపడ్డు, బయటకు గంభీరంగా ఉంటాడనమాట. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ అయితే డిస్ప్లేలో ఉంది. దయచేసి పూర్తి ప్రాబ్లం మొత్తం చెప్పేసి అంతా అయిపోయిన తర్వాత మనీ పే చేస్తామని చెప్పి సైలెంట్ అవ్వద్దండి. మీకు తెలుస్తుంది కదా మీ సిచ్యువేషను, మనీ పే చేయగలమా చేయలేమా ఇలా మీకు తెలిసినప్పుడు ఎందుకండి మళ్ళీ అప్రోచ్ అయ్యి మా టైం వేస్ట్ చేసి మీ టైం వేస్ట్ చేసుకొని పక్కన వాళ్ళకి వాళ్ళ టైం కూడా మనం I mean వాళ్ళకి టైం ఇవ్వలేకపోతాం కదా. సో అలాంటిది మాత్రం చేయకండి. రీడింగ్ ఛార్జెస్ అయితే నేను క్లియర్గా చెప్పేసాను ఇక్కడే, మూడు వందల నుండి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది, three hundred to thousand. So three hundred to thousand వరకు మేము పే చేయగలము అనుకున్న వాళ్ళు రీడింగ్కి అయితే అప్రోచ్ అవ్వండి. జై సాయిరామ్.